అయ్యప్ప స్వామి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయ్యప్ప స్వామిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం. అయ్యప్ప స్వామి భక్తుల జీవితాల్లో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్న దేవుడు. ఆయన్ని శ్రద్ధాభక్తులతో పూజించడం వల్ల మానసిక, శారీరక, ఆధ్యాత్మికంగా అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా అయ్యప్ప వ్రతం అంటే 41 రోజుల దీక్ష పాటించడం ద్వారా మనస్సు నిగ్రహంతో ఉండటమే కాకుండా శరీర ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. బ్రహ్మచర్యాన్ని పాటించడం ద్వారా ఆత్మశుద్ధి కలిగి భయాలు, ఆత్మవిశ్వాసం లేకపోవడం వంటి భావోద్వేగ సమస్యల నుండి విముక్తి పొందుతారు. అయ్యప్ప స్వామిని పూజించడం వలన భక్తులు తమ పూర్వజన్మల కర్మల నుండి విముక్తి పొందుతారని నమ్మకం. వారి కోరికలు నెరవేరటానికి ఇది సహాయపడుతుంది. శబరిమల పాదయాత్ర చేయడం, భక్తి గీతాలు పాడటం, అయ్యప్ప మంత్రాలు జపించడం వల్ల ఆధ్యాత్మికంగా ఎదుగుదల సాధించవచ్చు. అయ్యప్ప స్వామిని నమ్మి శరణు వెళ్ళిన భక్తులకు ఆయన నుంచి అద్భుతమైన శాంతి, ధైర్యం లభిస్తాయి. ఈ విధంగా అయ్యప్ప స్వామి పూజ అనేది భక్తులకు ఒక పరమ పవిత్రమైన అనుభూతిని అందించే మార్గంగా మారుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.